భక్తసింగ్ గారు మొట్టమొదట ఏర్పాటు చేసిన మందిరాలు పూరిళ్ళు. మేము చిన్నప్పుడు అంతా పూరిళ్ళే, పూరి గుడిసెలండి మందిరాలు. ఈరోజు ఒక్క పూరిల్లు ఉందో చెప్పండి. ఈరోజు సంఘాలు ఎలా విస్తరించబడ్డాయంటే ఆయన విశ్వాసము పని జరిగింది బయట. దైవజనుడు ఎంత విశ్వాసముగా తన జీవితంలో ఉన్నాడో బయట ఏం జరిగింది? పని జరిగింది. పని జరిగిందని అందరం చూస్తున్నాం. ఈరోజు ప్రపంచంలో అందరూ కల్లారా చూస్తూ ఉన్నారు. చిన్న చిన్నవి పూరి గుడిసెలు ఉన్నటువంటి మందిరాలు ఈరోజు అసలు ఎలా మారిపోయినాయో. కేవలం విశ్వాసము ద్వారా పని జరిగింది, ప్రేమ ద్వారా ప్రయాసపడ్డారు. ఆ దినాలలో దేవుని ప్రేమించినారు కాబట్టి అందరూ ప్రయాసపడ్డారు. మేము చిన్నప్పుడు వినేవాళ్ళం, హెబ్రోన్లో బాత్రూములు లెట్రిన్స్ అన్నీ క్లీన్ చేసేవాళ్ళు ఎవరంటే పెద్ద పెద్ద ఆఫీసర్లని. అన్ని పుస్తకాల్లో చదువుతున్నాం, ఎంతోమంది సాక్ష్యాలు చెప్పినారు. వారి ప్రయాసము, ఎందుకంత ప్రయాసపడ్డారు? వాళ్ళకి లేక ప్రయాసపడ్డారా? వాళ్ళకి కావలసినంత దేవుడు ఇచ్చినాడు సమృద్ధి. కానీ దేవుణ్ణి ప్రేమించటము బయటకు ప్రయాస చూపించినారు. ఓర్పు. దేవుని ఇంటిలో వచ్చినటువంటి మనము దేవుని వాక్యం వినిన తర్వాత ఇది దేవుడు నా కొరకే మాట్లాడినాడు. చాలాసార్లు వాక్యం వినిన తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రై చేస్తాం, డీప్ ఫ్రై. ఏం ఫ్రై? Deep fry. దేన్ని? దేన్నమ్మా? చికెన్ కాదమ్మా. వా చెప్పినటువంటి వాక్యాన్ని ఏం చేస్తారు? ఇంటికి వెళ్ళి వేపుతారు. ఇక అది అటు ఇటు, ఆయన అటు చెప్పాడు ఇటు చెప్పాడు, లేకపోతే ఇలా మరి మొత్తం చివరికి అది మాడి మసైపోవాల్సిందే కదా. అంటే దేవుని వాక్యము మన కొరకే. నేను అనుకుంటా బోధించేటువంటి మొట్టమొదట నాకే అది, నాది కాదు అనుకుంటే. అందుకే ఆయన ఏమంటాడు జెకర్యా గ్రంథంలో, నేను వారి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మరలా ఇచ్చేదను. ఈసారి నేను పలకల మీద కాదు, రాతి పలకల మీద కాదు, వారి హృదయాల మీద నేను రాస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఒక్కసారి బల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాగ్దానమును స్వతంత్రించుకోవాలి అని అంటే ఊరికే అబ్రహాము స్వతంత్రించుకోలేదు. ఆయనే వాగ్దానము దేవుడిచ్చాడు కాబట్టి దేవుడే నెరవేర్పులోనికి తీసుకురాలేదు. అది ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితమును ఇరవై నాలుగు సంవత్సరములు దేవునితో ఎలాంటి అనుబంధము కలిగి ఆయన జీవించినాడు అని అంటే విశ్వాసము లోపలుండి బయట పని జరిగింది, లోపల ప్రేమ ఉంది కాబట్టి ప్రయాసపడ్డాడు, లోపల నిరీక్షణ ఉంది కాబట్టి బయటికి ఏం చూపించినాడు? ఓర్పు సహనముతో ఎదురు చూశాడు. దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఈనాడు ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా వాగ్దానం తీసుకున్న తర్వాత ఏం చేస్తాడు, ఏం చేయాలంటే ఈ మూడు మన జీవితంలో కలిగి ఉంటే దేవుడు తప్పక ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరుస్తాడు. ఇలాంటి దృక్పథం ఉంటే ప్రతి క్షణము కూడా మన జీవితంలో దేవుని యొక్క వాక్యం మీదే ఆధారపడి వెళ్తూ ఉంటాం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం చేయవలసింది మొట్టమొదట విశ్వాసము ద్వారా ఏం జరగాలి?
ఒకవేళ మన జీవితాలలో ఎక్కడ ఉన్నవారం అక్కడే ఉండి పని జరగటం లేదనుకుంటే విశ్వాసము లోపించింది. ప్రేమ ద్వారా ఏముండాలి? ప్రయాసం ఉండాలి. నేను ఇంకా నా జీవితంలో ప్రయాసం చూపించటం లేదు అని అంటే దేవుని మీద ప్రేమ లేనట్టే. మూడవదిగా నిరీక్షణతో కూడిన ఓర్పు. బయట ఓర్పు కనపడటం లేదు అని అంటే లోపల నిరీక్షణ లేదు. కాబట్టి ఈ మూడు అబ్రహాము జీవితంలో ఉన్నాయి. ఆయన వాగ్దానమును ఏం చేశాడు? స్వతంత్రించుకున్నాడు. అందుకేమంటాడు? మీలో ప్రతివాడును వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరిస్తే ఆ వాగ్దానం మన జీవితంలో కూడా నెరవేర్పులోనికి వస్తుంది. కాబట్టి ఈ మూడు విషయాలు అంతరంగంలో మనం పరిశీలించుకొని ప్రభు వలలో మనము పాలు పొందులు పొందుదాం.